అందరికీ నమస్తే. Bharat Siri యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన శాంసన్ పాస్టర్ శాంసన్ పాస్టర్ ఎలా చిల్లర సమాధానాలు చెప్తాడో చూద్దాం. మళ్ళీ చిల్లర సమాధానాలు చెప్పి మసిపూసి మారడకాయ చేసి క్రైస్తవ గొర్రెల్ని మభ్యపెట్టి వాళ్ళని గులాములుగా చేసి వాళ్ళ కష్టార్జితం టెన్ పర్సెంట్ దశమ భాగం డబ్బులు దోచుకుని లక్షలు కరోడులు లక్షలు కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకుని ఆఖరికి ఒకరోజు బాడీ గార్డులు గుండాల్ని పెట్టుకుని మీరు గనక చర్చికి రాకపోతే, దశమ భాగం కట్టకపోతే, కానుకలు వేయకపోతే దేవుని ఉగ్రత మీ పైన వస్తుందని భయపెట్టి వాళ్ళని గులాంగిరిగా చేసేదే ఈ పాస్టర్ అని లుచ్చాగాళ్ళు. విదేశం నుంచి డబ్బులు తిని సొంత దేశమైన ప్రజలకి మోసం చేసే లుచ్చా నా కొడుకులు. సో చూద్దాం వీళ్ళు ఎలా జనాల్ని క్రైస్తవ గొర్రెలు మోసం చేస్తున్నారో ఈ వీడియోలు చూద్దామండి. వచ్చారా శాంసన్ పాస్టర్? వచ్చాయి.
అది పుట్టించుకున్నాడు కదా. మళ్ళా సాతానైన వాడిని విడిపించడం ఎందుకు? వాడు మనల్ని పాపం చేసేటట్టు ప్రోత్సహించడం ఎందుకు? మన నుంచి ఆయన కుమారుణ్ణి పంపించడం ఎందుకు? పాపం ఆయన అమాయకంగా ఆయన చంపేయటం ఎందుకు? అసలు ఇవన్నీ ఎందుకు సార్ మాకు ఇవన్నీ? అసలు ఎందుకు చేస్తున్నాడు సార్? ఆయనకేం పని లేదా సార్ అని చాలా మంది అడిగేవాళ్ళు లేకపోలేదు. ఈరోజు నాస్తిక సమాజం ఇదే అడుగుతుంది, ఏమండి మీ బైబిల్ పెద్ద జోకు పుస్తకం అండి మీది, పాపం చేసేవాళ్ళు ఎందుకు ఎందుకు పుట్టించాడండి మీ దేవుడు? ఆయన భవిష్యత్తు తెలుసు కదండి. అదేదో ఆ పుణ్యం చేసి ఆ పది మందిని పుట్టిస్తే అయిపోతుంది కదండి భూమి మీదన. మళ్ళా పుట్టితే ఏదో పుట్టించాడండి. ఇంతకీ మనం పాపం చేస్తున్నాం అంటే కారకులు ఎవరండి? సైతాన్ అండి. అంటే మనం పాపం చేస్తే కూడా అడుగు తిరిగి మళ్ళీ దేవుడే కదండి కారకుడు. అంటే ఆయనే పాపం చేసేటట్టు మనల్ని చేసి సాతాను గారిని విడిపించి మళ్ళీ ఆయన నుంచి మనల్ని మన తప్పిస్తే అది ఇది ఎక్కడ ఆట అండి? మానవులతో తోడు బొమ్మలు ఆటలాడుతున్నాడు ఈ దేవుడు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వీటన్నిటికీ సమాధానం ఏంటి? భవిష్యత్తు ఎరిగిన దేవుడు మానవ జాతిని ఎందుకు సృష్టించాడు అసలు? ఇది మనకు అర్థం కావాలంటే దేవుని బాహుల్యాల గురించి మనం ఆలోచించాలి. దేవుడు మనకు మనం అనుకున్నంత చిన్నవాడు, మనం అనుకున్నంత మంచివాడు, మనకంటే అనుకుంటే మిక్కిలి పొరపాటు అండి. ఆయన గురించి బైబిల్ గ్రంథం మనకేం చెప్తుందో తెలుసా? ఆయన జ్ఞానం గురించి గురించి ఆయన ఆలోచన జ్ఞాన సంపన్న శ్వాస గురించి బైబిల్ మనకి ఏం నేర్పిస్తుందో తెలుసా? యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదవండి. యోబు గురించి యోబు చెప్తున్నాడు, ఆయన మహావివేకి, ఆయన పిచ్చోడు నాయన, ఆయనకి ఎవడు చెప్పనవసరం లేదురా, నువ్వు ఇలా చేస్తే బాగుండేది, నువ్వు సృష్టిని ఇలా చేస్తే బాగుండేది అని ఆయనకి ఎవడు చెప్పనవసరం లేదురా. ఆయన మహావివేకి, అధిక సంపన్నుడు.
ఏం రా పాస్టరు, ఆయన అధిక బల సంపన్నుడా? ఎక్కడ్రా ఎక్కడ్రా అధిక బల సంపన్నుడు ఆయన? యోధాతో పోరాటం చేసి మల్ల యుద్ధం చేసుకేసి ఓడిపోయిన ఒక అవి వివేకి, చాతగాని వాడు. వాడు దేవుణ్ణి దేవుణ్ణి గెలిచాడు కాబట్టి ఈ రోజు ఉంటే నీ పేరు దా యోధా కాదు ఇజ్రాయేల్ అని పేరు మార్చడానికి కలిసి మీ దేవుడు చెప్పాడు కదా నాయన. ఒక సామాన్య యోధుడితోని ఓడిపోయిన మీ దేవుడు అతి సంపన్న బలవంతుడు ఎలా అయ్యాడు రా నాయన? నీ వినేవాడకంటూ సిగ్గులేదు, నీకు చెప్పేవాడికి నీకైనా సిగ్గు ఉండాలి కదా. అదే మీ దేవుడు అతి బల సంపన్నుడైతే అంటే మూడు మేకలకి ఎందుకు చచ్చాడు రా నాయన? అక్కడ ఇజ్రాయెల్ they Israel Roman సైనికులు కుక్కను కొట్టినట్టు కొట్టినట్టు ఎందుకు కొట్టించుకున్నాడు రా నాయన? అధిక బల సంపన్నుడైతే ఏం చేస్తాడు? బల సంపన్నుడైతే కొట్టించుకోడు కదా, కొట్టినీకి వచ్చిన వాళ్ళని చంపేస్తాడు. వీడు ఒక వెధవ, ఒక చవట, ఒక ఏమంటారు కదా అది, భయపడిపోయి భయ భయపడిపోయి వెధవాడు. రోమన్ సైనికులు పట్టుకోవడానికి వచ్చుంటే చెమటలు రక్తాల బిందులాగా కారిపోయేలాగా, ఉచ్చ కారిపోయేలాగా భయపడిన ఒక పెంటివాడు. బైబిల్లో చెప్పింది కదరా నాయన పాస్టర్, అవి తెలియదా నీకు? వెధవ. క్రైస్తవ గొర్రెలు వీడు చెప్పేదాన్ని అబద్ధాలే. బైబిల్ ఏం చెప్పిందంటే దేవుని గురించి, వీడు ఒక వెధవ చవట, రోమన్ సైనికులు చంపడానికి పట్టడానికి పట్టుకోవడానికి వస్తుంటే భయపడి పారిపోతుంటే రక్తము రక్తము చెమటగా బిందులై కారి కారిపోయిన ఉచ్చ కారుకున్న దేవుడు వాడు, అంత పెంటోడు, వానే అతి బల సంపన్నుడు అని చెప్తున్నాడు వీడు. ఆ వీడు ఎంత పిచ్చోడో మీరు అర్థం చేసుకోండి. సరే ముందు చెప్పరా.
ఇంకొక మంచి మాట చూడండి, ఇదే యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదవండి. ఆలోచించుము, దేవుడు బలవంతుడు, ఆ ఆయన ఎవనిని తిరస్కారము చేయువాడు కాడు. ఆయన చాలా బలవంతుడు. అమ్మో అరే నాయనా, ఆయన వివేచనా శక్తి, ఆయన ఐక్యూ, ఆయన ఆయన ఐక్యూ ఉందో, ఆయన వివేచనా శక్తి ఉందో, అది ఎలాంటిదట? అయిందట.
ఇంకొక మంచి మాట చదువు. ఏ యోబులో ఉంటాయండి ఇవన్నీ, ఇవన్నీ ఒకే చోట ఉంటాయి, మీరు టక్కన తీస్తే అయిపోతాయి. ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం. శక్తివంతుడు దేవుడు,
ఓరే శాంసన్ పాస్టరు, అరే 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 అదే మాట చెప్తున్నారు కదా, సర్వశక్తివంతుడు. సర్వశక్తివంతుడు ఎలా అయ్యాడు నాయన? ఇప్పుడే చెప్పాను కదరా, మల్ల యుద్ధంలో యోధాతో చిత్తు చిత్తుగా ఓడిపోయిన చవటవాడు, ఆ నన్ను వదిలేరు నాయనా, తెల్లవారుతుంది వదిలేరు నాయనని యోధని వేడుకున్న చవట వాడు సర్వశక్తివంతుడు ఎలా అయ్యారా నాయన? ఆ రోమన్ సైనికులు పట్టుకోవడానికి వచ్చుంటే, ఆ రాజద్రోహం చేశాడని కసి రోమన్ సైనికులు పట్టుకోవడానికి వస్తుంటే మీ దేవుణ్ణి పారిపోతుంటే రక్తము చెమటక బిందుల్లా పా కారుతుంటే అంత భయపడిన చవటగాడు, అంత భయపడిపోయిన పిడికివాడు బల సర్వశక్తివంతుడు ఎలా అవుతాడు రా? చెప్పడానికి నీకు సిగ్గులేదంటారా పాస్టరు? నిజాలు చెప్పురా జనకి. యోబు గ్రంథం ఒకటే కదరా, మత్తయి సువార్తలో ఉండదు పారిపోయేది, మీ దేవుడు పారిపోతాడు కదా, అది కూడా చెప్పరా మళ్ళా. ఎలా అవుతాడు నాకు చెప్పరా, నాకు ఫోన్ చెయ్యి దమ్ముంటే. ఎలా సర్వశక్తివంతుడు అది చెప్పు నాకు.
గలవాడు ఆయన మనకు అగోచరుడు. అగోచరుడు అంటే అర్థం తెలుసా? గోచరము అంటే తెలుసుకోగలిగిన వాడు, అందుతాడు, అందగలిగిన వాడు. అగోచరుడు అంటే తెలుసుకోలేనివాడు. మనం ఎంత కష్టపడ్డా ఈ బుర్రని ఎంత పెట్టుకున్నా ఆయన కార్యాలు మనం అంటున్నాడు. అంటే చాలా తెలివినోడని, ఆయన అగోచరుడని, ఆయన ఆలోచన అత్యంత శక్తివంతమైనదని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
సో గొర్రెలు అర్థమైంది కదా ఏమంటున్నాడు ఈ శాంసన్ పాస్టరు? అగోచరుడు అంట. అగోచరుడు అంటే ఏంటి? సర్వశక్తివంతుడు అంట. ఏం చెప్తున్నారు నాయన? అగోచరుడు అంటే అర్థమే తెలియదు ఈ పాస్టర్కి. అగోచరుడు అంటే ఏంటో శాంసన్ పాస్టరు, గోచరము కానిది. అగోచరుడు అంటే ఎప్పటికీ గోచరము కానివాడు. ఏం చెప్తున్నావు పాస్టర్ నువ్వు జనాలకి, గొర్రెలకి? సరేలే గొర్రెలు కదా, అవును కదా, ఎవరికి జ్ఞానం ఉంటుంది, ఎవడు అడుగుతాడు నిన్ను, అవలేదా? నువ్వు చెప్పింది వేదము, నువ్వు చెప్పింది కరెక్ట్. గొర్రెలు వింటారు, అయ్యగారు హలో లూయ్య హలో లూయ్య అంటారు, వెళ్ళిపోతారు, అవులేదా? ఒక్కనికి మైండ్ ఉండదు, ఒక్కనికి ప్రశ్న అడగాలని జ్ఞానం ఉండదు. ఏం పాస్టరు? సో ప్రేక్షకులు, ఈ రోజుకి ఇదండి మన శాంసన్ పాస్టర్ గొర్రెల్ని ఎలా మభ్య పెడుతున్నారో చూశారు కదా. దేవుడు సర్వశక్తివంతుడు అన్నాడు. సర్వశక్తివంతుడు కాదని నేను చెప్పాను. ఎందుకంటే సర్వశక్తివంతుడు ఎవరు అంటారు?
ఏ శక్తి మీద ముందు ఏ శక్తి అయినా ఆయన ముందర జీరోగా ఉండాలి. కానీ ఈ దేవుడు సర్వశక్తివంతుడు అనే దేవుణ్ణి కుక్కను కొట్టినట్లు కొట్టారు ఇజ్రాయెల్ రోమన్ సైనికులు ఇజ్రాయెల్ దేశంలోన. మళ్ళీ పట్టుకోవడానికి పోతుంటే రక్తం చెమటక బిందుల్లా కారిపోయిన భయపడిన పిడికివాడు. మరి వాడు ఎలా సర్వశక్తివంతుడు అవుతాడు? మీరు ఆలోచించండి గొర్రెలు కదా. ఆ వీడేం చెప్తాడు? ఏ రాక్ మనుషుల పాపాల కోసం రక్తం కార్చాడని చెప్తాడు. మనుషులు పాపాలు చేశారు కాబట్టి పాపంతో పుట్టాడు కాబట్టి యేసుక్రీస్తు బలి అయ్యి అయ్యాడని చెప్తారు కదా. మళ్ళీ యేసుక్రీస్తు మనుషుల పాపాల కోసం బలి అయినప్పుడు మళ్ళీ మనిషి పాపి కాదు కదా. ఇప్పుడు వాడు బలి అయిపోయాడు కదా పాపాల కోసమే. మళ్ళీ మనిషి పాప కాదు కదా కదా ప్రేక్షకులు అడగండి ఈ పాస్టర్ని కానీ. సరే, మళ్ళీ మళ్ళీ ఒక్క వీడితో కలుసుకుందాం. మరి చూస్తుండండి భారత్ యూట్యూబ్ ఛానల్, మళ్ళీ భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్ మనమేనండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి బెల్ ఐకన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ క్లిక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. దయచేసి వీడియో వైరల్ కావాలంటే మీ లైక్ సబ్స్క్రిప్షన్ చాలా అవసరం. సో ఈ ప్రతి ఒక్క విషయం జనతా జనార్దన్ విన్నారు కదా, జనాలే దైవము, ఆమె నమ్మేవాళ్ళము. సో ఇప్పుడు వీడియో చూసే జనాలంతా మాకు దైవంతో సమానం. సో ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేసి ఈ మ్యాటర్ని అందరికి వెళ్ళేలా చేయండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.